హాయ్ పిల్లలు, మన భలే కథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒకసారి కొత్త కథ నేర్చుకోబోతున్నాం. ఆ కథ పేరేంటంటే కొత్త అల్లుడు. ఒక ఊళ్ళో ఒక విధవరాలికి ఒక కొడుకు ఉండేవాడు. అతడికి కాస్త రేచీకటి. సాయంత్రం అయిందంటే ఏదీ కనిపించదు. తెలిసిన వాళ్ళు కాళ్ళ వేళబడిన ఆ విధవరాలు ఒక కొడుక్కి ఒక మంచి సంబంధం చూసి లక్షణమైన పిల్లతో పెండ్లి చేసింది. కొడుకు అత్తగారి వైపు వాళ్ళు సంపన్నులే కాదు, గుణ సంపన్నులు కూడా. అయితే వారికి అల్లుడికి రేచీకటి గురించి తెలియదు. బండారం బయట పెడితే తన కొడుకు పరిస్థితి తన పరిస్థితి ఏం కాను అని ఆ విధవరాలు మదనపడుతూ ఉండేది. ఇంతలో దీపావళి పండగ రానే వచ్చింది. పండగకు రమ్మని అల్లుడికి ఆహ్వానం కూడా వచ్చింది. దాంతో ముసలమ్మకు మరింత కంగారు పెరిగింది. ఒరే అబ్బాయి, నీకు అసలే రేచీకటి, నీ అత్తవారింటికి ఎలా వెళ్ళి వస్తావో ఏమో, జాగ్రత్త సుమా. నీ భార్య మనింటికి కాపురానికే రాలేదు, మీ ఇద్దరికి బాగా మాటలే కలవలేదు, ఎలా వెళ్ళొస్తావో ఏమో, అంతా కొత్త, ఎలా నెగ్గుకొస్తావో ఏమో అంది తల్లి కొడుకుతో. నువ్వేం భయపడకమ్మా, నేను ధైర్యంగా వెళ్ళొస్తాగా అన్నాడు కొడుకు. సరే అయితే చీకటి పడకముందే మీ అత్తారింటికి చేరేలా వెళ్ళు, చీకట్లో బయటికి రాకు, ఏమీ కనపడకపోతే ఉన్న చోటే కూర్చో, ఎవరో ఒకరు వస్తారు. పండుగ రోజు ఒక్కరోజు మాత్రం ఉండి వెంటనే బయలుదేరు, గుట్టు రట్టు కాకుండా తెలివిగా మసులుకో అని కొడుక్కి అన్ని జాగ్రత్తలు చెప్పింది తల్లి. సరేనని కొడుకు అత్తవారింటికి బయలుదేరాడు. చీకటి పడకముందే ఊరు చేరాలని మైళ్ళకు మైళ్ళు వడివడిగా నడిచాడు. కానీ ఎంత ప్రయత్నించినా చేరుకోలేకపోయాడు. ఊరి పొలిమేరలో ఉండగానే చీకటి పడింది. ఎలాగో మరికొంత దూరం నడిచాడు. ఇక ఆ తర్వాత ఏమీ కనపడకుండా అయింది. అప్పుడు తల్లి చెప్పిన మాట గుర్తొచ్చింది. ఏమీ కనపడకపోతే ఓ చోట కూర్చోమని అంది కదా, అందుకే దారి పక్కన దెబ్బ మీద కూర్చున్నాడు. సాయంత్రం సంధ్యవాకిలి ఊడ్చి చెత్త తీసుకొని అతని అత్తగారు అటుగా వచ్చింది. దెబ్బ మీద కూర్చున్న మనిషిని గమనించక గబుక్కున చెత్త గుమ్మరించింది. అయినా పెంట దెబ్బ మీద ఎవరో కూర్చొని ఉంటారని ఆ అత్తగారు ఊహించలేదు. పొరపాటు గ్రహించింది. ఆ మనిషిని పరీక్షగా చూసింది. ఆయన తమ అల్లుడుగారే. ఎంత పని జరిగిపోయింది. అయినా ఊరు నుండి వచ్చినవాడు నేరుగా ఇంటికి రాక ఇక్కడ ఊరి బయట తమ పెంట దెబ్బపై కూర్చున్నాడెందుకు అని అనుకుంది. చటుక్కున కొంగు ముఖంపై కప్పుకొని అల్లుడుగారు తనను గుర్తుపట్టకూడదని పరుగులాంటి నడకతో ఇల్లు చేరింది. తన చిన్న కొడుకును దగ్గరకు పిలుచుకొని, ఒరేయ్, ఊరి నుండి మీ బావగారు వచ్చారా, ఊరి బయట మన పెంటకుప్ప మీద కూర్చున్నాడు, చూసుకోకుండా నేను ఆయన మీద చెత్త గుమ్మరించి వచ్చాను, ఏమనుకున్నాడో ఏమో, అలిగి వెనక్కి తిరిగి పోతాడేమో, నువ్వు కాస్త వెళ్ళి బతిమలాడి తీసుకురా, అసలే నువ్వంటే ఇష్టం ఆయనకి అని చెప్పింది. బావగారంటే ఈ చిన్న బావమరిదికి కూడా ఇష్టమే. అలాగేనమ్మా అంటూ తుర్రును పరిగెత్తాడు. ఏం బావా, ఇంటికి రాకుండా ఇక్కడ మన పెంట దెబ్బ మీద కూర్చున్నావేం, పద పద ఇంటికి పోదామన్నాడు బావమరిది. బావగారికి తన పొరపాటు తెలిసింది. పెంట దెబ్బ కనుకనే ఇందాక ఎవరో చెత్త గుమ్మరించి వెళ్ళారు. అయినా తన రేచీకటి విషయం బయటపడకుండా ఏదో ఒకటి సర్ది చెప్పాలి అని మనసులో అనుకున్నాడు.
గొంతు గుర్తుపట్టి వచ్చినవాడు చిన్న బావమరిదే ఉంటాడు అని నిశ్చయించుకొని, ఏం లేదురా బావమర్ది, ఊరికే చూస్తున్నాలే. ఈసారి మీ పెంట ఐదు పది ఎకరాలు సరిపోయేటట్లుంది, బాగానే పోగు చేశారా, ఏది నీ చెయ్యి అందించు అన్నాడు. బావమరిది చెయ్యి అందించాడు. బావగారు లేచి బావమరిది భుజం మీద చెయ్యి ఉంచి నడవసాగాడు. ఇంతలో ఎదురుగా నల్లటి ఆకారాలు కనిపించాయి. బావమరిది పశువులను అదిలిస్తూ ముందు కురికాడు. బావగారికి ఏం చేయాలో తోచలేదు. ఇంతలో ఏదో జంతువు రాసుకుంటూ నడుస్తున్నట్టు తోచింది. తడిమి చూస్తే గేదెలో దున్నలో అని తెలిసింది. ఓసోస్, ఇవెవరివోయ్ అన్నాడు బావ తెలివిగా. గేదెలు మనవేలే బావా, బావి దగ్గర నుండి ఇంటికొస్తున్నాయి అన్నాడు. అయితే ఇంకేం, దీని తోక పట్టుకుంటే ఇంటి దాకా నిక్షేపంగా పోవచ్చు అనుకొని బావగారు కాస్త గబుక్కున గేదె తోక పట్టుకున్నారు. ఆ గేదె ఇంటి దాకా సరిగానే వెళ్ళింది. కానీ ఇంటి పక్క తవ్వి పెట్టిన గోతిలో పడింది. మళ్ళీ పైకెగిరి వెళ్ళిపోయింది. తోక పట్టుకొని నడుస్తున్న బావగారు గోతిలో పడ్డారు. ఏం బావా, నీకు కళ్ళేమైనా మసక, అలా గోతిలో పడ్డారేం అని బావమరిది నవ్వసాగాడు. చీచీ, అలాంటిదేం లేదురా, నేను మా ఊర్లో ఇలాంటిది ఒక గోతిని తవ్వించాను. ధాన్యం నిలువ ఉంచడానికి మీరు ఎంత వెడల్పు తవ్వించారో చూస్తున్నాను. నేను ఎన్నో చూసుకోవాలి కదరా బాబు, నీకేం తెలుసు, నువ్వు ఇంకా చిన్నవాడివి అనేసరికి బావమరిది నోరు మూసుకున్నాడు. చేయి అందించి బావగారిని పైకి లాగాడు. ఇంకేం, బావగారు నడుస్తారు కదా అని బావమరిది ఇంట్లోకి దారి తీశాడు. బావగారు గోతిలోంచి బయటికి రాగానే ఒక గోడ తగిలింది. ఆ గోడ పట్టుకుని నడవసాగాడు. ఏం బావా, సరిగ్గా నడవలేవా ఏమిటి? మన ప్రహరీ గోడ పట్టుకుని నడుస్తున్నావు, దారి సరిగా కనపడడం లేదా? చీకటి పడితే నీకేం కనపడుతున్నట్టు లేదు అన్నాడు బావమరిది ఎగతాళిగా. ఆ అదేం కాదులేవోయ్ పిల్లోడా, ఊరికే మీ ఇంటి ప్రహరీ గోడ ఎంత పొడవుందోనని చూస్తున్నా. మా ఇంటి ప్రహరీ గోడ దాదాపుగా ఇంతే ఉన్నట్టుందిలే, ఊరికే తేడా తెలుసుకుందామని సర్ది చెప్పాడు బావ. నిజమేనేమోననుకొని బావగారిని ముఖద్వారంలోంచి వాకిట్లోకి తీసుకెళ్లాడు బావమరిది. వాకిట్లో ఒక పొట్టేలు అడ్డంగా నిలబడి ఉంది. అది ఒక్క కుదుపు కుదిపి బావగారిని నేల మీద పడేసింది. బావగారి అవస్థ చూసి బావమరిది పొట్ట చెక్కలయ్యేటట్టు నవ్వాడు. పొట్టేలు మెడలో గజ్జలు గల్లుమన్నాయి. ఏం బావా, నీ కళ్ళలో ఏదో తేడా ఉంది, అంత పెద్ద పొట్టేలు కనపడలేదా నీకు? కనపడక కాదోయ్ చంటోడా, పొట్టేలంటే నాకెంతో ఇష్టం. దగ్గరకు వెళ్ళి దాని వీపు మీద నిమురుదామనుకున్నాను, అంతే రాక్షసి ముండ కుమ్మేసింది అని బావగారు చెప్పేసరికి బావమరిది అయ్యో పాపం అనుకున్నాడు. పండగ రోజులు, అసలే కొత్తలుడు వచ్చాడు. అత్తగారు రకరకాల వంటలు చేసి స్వయంగా వడ్డిద్దామని వంటగదిలోంచి వరండాలోకి వచ్చింది. అత్తగారి కాళ్లకు కడియాలు, మెట్టెలు, వడ్డాణం, చేతుల నిండా గాజులు ఉన్నాయి. సాంప్రదాయం గల ఉన్నత కుటుంబం గృహిణి. ఆమె నడుస్తున్నప్పుడల్లా గల్లు గల్లుమంటూ శబ్దాలు వస్తున్నాయి. అల్లుడు గారికి ఇవన్నీ తెలియవు. శబ్దాలు దగ్గరికి రాగానే పొట్టేలు తనను కుమ్మడానికే వచ్చిందని కర్రతో ఒకటిచ్చుకున్నాడు. ఊహించని దెబ్బకు అత్తగారికి గిర్రున కళ్ళు తిరిగాయి. అల్లుడు గారేమిటి ఇలా చేశారు? తను చెత్త గుమ్మరించిన విషయం గమనించి ఉంటారు. ఆ కోపం ఎలా తీర్చుకున్నాడేమో. వంటగదిలోకి పరిగెత్తింది. మామగారు ఆశ్చర్యపోయారు. తన భార్య వడ్డించడం లేదేమోనని కోపం వచ్చిందేమోననుకొని అమ్మా ఎలారా, మీ వారికి నువ్వే దగ్గరుండి అన్నీ వడ్డించు అన్నారు. భార్య వచ్చి పక్కన కూర్చోవడంతో కొత్తలుడు కాస్త కుదుటపడ్డాడు. పాపం మా అమ్మను అలా కొట్టారే అని భార్య గొణుగుతూ ఉంటే ఏదో పొరపాటు జరిగిందని గ్రహించుకున్నాడు. భోజనాలు కాగానే పడకలకు ఏర్పాట్లు జరిగాయి. నూతన దంపతులు ఒక గదిలో పడుకున్నారు. బాబా బామ్మర్దులు వరండాలో పడుకున్నారు. అత్తగారు మా అమ్మగారు వారి గదిలో పడుకున్నారు. కొత్తలుడికి అర్ధరాత్రి దాటిన తర్వాత మెలకువ వచ్చింది. బయటికి వెళ్లాల్సిన అవసరం వచ్చింది. పక్కను చూస్తే భార్య మంచి నిద్రలో ఉంది. తానొక్కడే వెళ్ళి రాగలడా అని అనుమానపడుతూనే లేచి వెళ్ళాడు. వెళ్ళనైతే వెళ్ళాడు కానీ తిరిగి తన గదికి ఎలా వెళ్ళాలో తెలియలేదు. గోడ పట్టుకొని నెమ్మదిగా ఒక గదిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక మంచం తగిలింది. తడుముకుంటూ వెడుతూ ఉండగా కాళ్ళు తగిలాయి. తన భార్య కాళ్ళేమోనని పట్టుకొని చూశాడు. ఇంతలో ఎవరిది ఆ అని కేక వినిపించింది. అది తన అత్తగారి గొంతుని గ్రహించాడు. అంటే తను పొరపాటున అత్తమామలున్న గదిలోకి వచ్చానని తెలుసుకోవడానికి ఎంతోసేపు పట్టలేదు. వెంటనే తెలివిగా నన్ను క్షమించండి అని అదే పనిగా అనసాగాడు. అప్పటికి విషయం ఏమిటని అందరూ లేచారు. భోజనాల దగ్గర కొట్టినందుకు పాపం అల్లుడు గారు ఎంతో బాధపడుతున్నారని అత్తామామలు అల్లుడు గారి మంచితనానికి ముగ్ధులయ్యారు. పర్వాలేదులేండి, పర్వాలేదు, వెళ్ళి పడుకోండి అని అత్తగారు ఎన్నిసార్లు అన్నా అతడు వినిపించుకోలేదు. ఎందుకంటే కాళ్ళు విడిచిపెడితే లేచి ఎటు వెళ్ళాలో అతనికి తెలియదు. అందుకే నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నాకు నిష్కృతి లేదు అంటూ అత్తగారి కాళ్ళు మరింత గట్టిగా పట్టుకున్నాడు. తన భర్త పక్క గదిలో ఏదో అరుస్తున్నాడని భార్య పరిగెత్తుకుంటూ వచ్చింది. క్షమించమనడం బాగానే ఉంది కానీ అర్ధరాత్రి అల్లుడు గారు అత్తగారి గదిలో ఏం చేస్తున్నాడని చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు అనే ఆలోచన రాగానే భార్య బలవంతంగా తన భర్తను లేపి రేపు మాట్లాడుకోవచ్చు, ఇప్పుడేమిటి పదండి వెళ్ళి పడుకుందురు గాని అంటూ తమ గదిలోకి నెట్టుకుపోయింది. తెల్లవారింది. తనకు ఎన్నో అత్యవసరమైన పనులున్నాయని, పండగ మరునాడే ప్రయాణమవుతానని కొత్తల్లుడు అందరితో అన్నాడు. అలాగే తన ఊరికి ప్రయాణమయ్యాడు. తన రేచీకటి విషయం ఎవ్వరికీ తెలియకుండా ఎక్కడికక్కడ బాగా సర్ది చెప్పానని సంతోషంతో బయలుదేరాడు కొత్తలుడు. ఎంత మంచివాడో, ఎంత బుద్ధిమంతుడోనని అత్తమామలు సంతోషించారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.